సాయంత్రం 6:10. చామంతి రెండు మోకాళ్ళకి చేతులు చుట్టుకుని మోకాళ్ల మధ్య తలదూర్చుకుని ఏడుస్తూ అలా ఎంతసేపటి నుంచో కూర్చుని ఉంది. చెట్టు చాటున దాక్కున్న సోదెమ్మ ఒకటి పావుగంట నుంచి చామంతి చర్యని గమనిస్తూ ఉంది. చామంతి అడవికి వచ్చింది. అక్కడ ఎవరో దాక్కున్నారా అన్నట్లు చెట్లు పుట్టలు గాలించింది. పిచ్చిదానిలా అటు ఇటు తిరిగి చివరికి దోవపక్కగా కూలబడి ఏడవటం మొదలుపెట్టింది. అప్పుడు సోదమ్మ కిందనున్న బుట్ట చంకనెత్తుకుని చెట్టు చాటు నుంచి యువతలికి వచ్చింది. తన ఉనికి గుర్తు చేస్తూ చిన్న పాటని కూనిరాగంగా తీసింది. ఎవరో నడిచి వస్తూ పాట పాడటం వినిపించి చటుక్కున తల ఎత్తి చూసింది చామంతి. ఆ దోవనే వస్తూ సోదెమ్మ అప్పుడే చూసినట్లుగా చామంతిని చూసింది. చామంతి కళ్ళు తుడుచుకోకుండా తల ఎత్తటం వల్ల కన్నీళ్ల తడి బుగ్గల మీద అలాగే ఉంది. నాకెందుకులే అని వెళ్ళబోతున్న సోదెమ్మ ఆ అమ్మాయి కళ్ళల్లో జాలువారిన నీటిని చూసినట్లు ముఖం పెట్టి అక్కడే ఆగిపోయింది. చామంతి కంగారుతో కళ్ళు తుడుచుకుంటూ గబుక్కున లేచి నుంచుంది. చామంతికి 10 అడుగుల దూరంలో నిలబడ్డ సోదెమ్మ అది చూసి దగ్గరగా వచ్చి నిలబడింది. ఏడుస్తున్నావా అంది. ఏడుస్తున్నానని చెబితే ఎందుకు ఏడుస్తున్నాను అని అడుగుతుంది. తమ ఏడుపేదో తనే ఏడవాలి కాని ఆమెతో చెబితే ఆరుస్తుందా తీరుస్తుందా? పోనీ ఏడవటం లేదని చెబుదామా అంటే తడిబారిన కళ్ళు అబద్ధాన్ని దాచలేవు. ఏం చెయ్యాలి? నీకెందుకు వెళ్ళు అనాలా? ఆలోచిస్తూ నిలిచింది చామంతి. ఏడవటానికి ఇంతకన్నా మంచి చోటు దొరకలేదా పిల్ల? సోదెమ్మ నవ్వుతూ అడిగింది. ఏడుపొస్తే ఏడుస్తారు, అంతేగాని దానికో మంచి చోటు మంచి ముహూర్తం చూడరు కోపంగా అంది చామంతి. అది నిజమేలే పిల్ల. నా పేరు పిల్ల కాదు. మరి పిడుగా? అది కాదు. మరి చామంతి. గులాబీ పువ్వులా ఉన్న నీకు చామంతి అన్న పేరు అందంగా అతికినట్లు సరిపోయింది. సోదెమ్మ మెచ్చుకునేసరికి చామంతికి రవంత సిగ్గు వేసింది. సిగ్గుపడుతూనే కళ్ళు తుడుచుకుంది. చామంతిని ఓ పక్క మాట్లాడిస్తూ మరో పక్క అంచనా వేస్తున్నట్లు గుచ్చిగుచ్చి చూస్తున్నది సోదెమ్మ. అవును, ఊహు, కాదు కాదు, ఎందుకు అలా భయపడతావు? నేను నీలాంటి దాన్నే. సోదెమ్మ ఆ మాట అనంగానే చామంతి తలొంచుకుంది. మనసుకి గాయం తగిలితేనే కన్నీళ్లు వస్తాయి. నీ మనసు గాయపడింది అవునా? నీ బాధ ఆచేవాళ్ళు తీర్చేవాళ్ళు లేకపోవటంతో కలిగిన నష్టానికి ఎవరితో చెప్పుకోవాలో తెలియక అడవి తల్లితో మొరపెట్టుకోవటానికి వచ్చావు అవునా? నీ మొర వృధా కాదు, నీ కష్టం తీరి వడ్డెక్కుతావు సోదెమ్మ రాగయుక్తంగా అంది. ఏదో ఆశ చామంతి కళ్ళు తళుక్కున మెరిశాయి. నా కష్టం తీరుతుందో లేదో సోది చెబుతావా? నా దగ్గర 2 రూపాయలు ఉన్నాయి, ఆ 2 ఇస్తాను అడిగింది ఆతృతగా.
సూర్యుడన్న దిగిపోయాడు. ఈ సమయంలో సోది చెప్పకూడదు. కానీ అదేమిటో తొందరగా చెప్పు అమ్మి. సోది చెప్పటమే గాక నాకు కణుపుల జోస్యం చెప్పటం కూడా వచ్చు. కావాలంటే అది చెబుతాను. కణుపుల జోస్యమా అంటే? నీ రెండు చేతులు ఇలా చాపు. చామంతి వెంటనే రెండు చేతులు చాపింది. వేళ్ల మీద ఉన్న వీటిని కణుపులు అంటారు. కణుపుల మీద చర్మం ముడతలుగా ఉంటుంది కదా, ఆ ముడతలు చూసి ఏదైనా చెప్పవచ్చు. నిజంగానా? నిజంగా. అయితే చెప్పు, నా కష్టం ఎప్పుడు తీరుతుందో? చేతులు రెండు అలాగే చాపి ఉంచి ఆశగా ఆతృతతో అడిగింది చామంతి. కణుపు మీద ముడతలు లెక్కపెట్టింది సోదెమ్మ. ఆ తర్వాత తల ఎత్తి ఆకాశం చూస్తూ గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచింది. నీకు వచ్చింది మామూలు కష్టం కాదు, చాలా పెద్ద కష్టం అంది నిదానంగా చామంతి ముఖ కవళికలు చూస్తూ. కష్టం తీరదా? ప్రయత్నిస్తే తీరుతుంది. ఆయన్ని పోలీసులు జైల్లో పెట్టారు. నేనేం ప్రయత్నం చేయగలను? పోలీసుల పేరు ఎత్తితే చాలు నా కాళ్ళు చేతులు ఆడవు. తనకు తెలియకుండానే విషయం చెబుతూ అంది చామంతి. ఒక్క మాటతో విషయం చాలా వరకు అర్థమైపోయింది సోదమ్మకి. పోలీసులంటే అందరికీ భయమే. మంచివాళ్ళని జైలులో పెడతారు. వాళ్ళది కుక్క బుద్ధి. ఓసారి ఇలాగే నీ భర్తని జైల్లో పెట్టినట్లు అన్యాయంగా ఒకతన్ని పోలీసులు. సోదమ్మ మాటలకి అడ్డు తగిలి, నాకింకా పెళ్లి కాలేదు చామంతి సిగ్గుపడుతూ. కనురెప్పపాటు కాలంలో సోదెమ్మ తేరుకుంది. ముఖమంతా నవ్వు పులుముకుని, భలేదానివే, నీకు పెళ్ళయిందని నేను చెప్పానా? నీవు చెప్పకపోయినా నీ చేతివేళ్ల మీద ముడతలు ఆ విషయాన్ని తెలియచేశాయి. నీ కాబోయే భర్త పేరు నాకు తెలియదు. నీవు ప్రేమించిన వాడే నీకు భర్త అవుతాడు కాబట్టి నీ భర్త అన్నాను తప్ప నేనేమీ అనుకోనులే, చెప్పు అంది మామూలుగా మాట్లాడుతున్నట్లు. నాకు ఆయనతో పెళ్ళవుతుందా? చింకి చాటంత ముఖం చేసుకుని ఆనందంతో అడిగింది చామంతి. ఆ, తప్పకుండా అవుతుంది. మరి జైలులో ఉన్నాడు కదా, త్వరలోనే వచ్చేస్తాడు. మీ ఆయన దొంగ కాదు కదా, అందువలన క్షేమంగా వస్తాడు. కానీ లాల్జీ గారు మా ఆయన దొంగతనం చేశాడని చెప్పి జైలులో పెట్టించాడు కదా. నిజంగా దొంగతనం చేయలేదు కదా? చేయలేదు, దొంగతనం చేయడు కూడా. కానీ ఒకటి దొంగిలించాడు. సోదెమ్మ శాంతం మాట పూర్తి చేయకముందే కోపంగా అరిచింది చామంతి. అబద్ధం, ఆయన దొంగ కాదు, ఏది దొంగిలించలేదు. కాదు, దొంగిలించాడు. కాదు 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 అంటే సరిపోయిందా? సోదెమ్మ నవ్వుతూ అడిగింది. లేకపోతే చెప్పు, మా ఆయన ఏం దొంగిలించాడు? రోషంతో ముక్కు తమ్మెలు అదురుతుండగా అడిగింది చామంతి. చెప్పనా? చెప్పమని అడిగేది. మీ ఆయన నీ మనసు దొంగిలించాడు. ఇది నిజం కాదా? ఏది ఇలా నా కళ్ళలోకి సూటిగా చూసి చెప్పు. సోదెమ్మ చిలిపిగా చూసి తమాషాగా కళ్ళెగరేసి అడుగుతుంటే సిగ్గుతో చామంతి కనురెప్పలు బరువుగా వాలిపోయాయి. మీ ఆయన పేరేంటి? గోపన్న. మంచి పేరు అంది సోదెమ్మ. ఆ తర్వాత సోదెమ్మ మాటలలో పెట్టి చామంతి విషయమంతా తెలుసుకుంది. విషయం మరీ చిన్నదేమీ కాదు.
గోపన్న బన్సీలాల్ ఇంట్లో నౌకరు. చామంతి తండ్రి సూరప్ప ఠాకూర్ ఇంటి నౌకరు. బన్సీలాల్కి ఠాకూర్కి పడదు. ఆ భయంతో గోపన్న చామంతి చాటుగా ప్రేమించుకున్నారు. చాటుగా కలుసుకుంటున్నారు. వాళ్ళు పెళ్లి కావాలంటే గోపన్న అన్న నౌకరీ వదులుకోవాలి, లేక చామంతి తండ్రి సూరప్పన్న నౌకరీ వదులుకోవాలి. కొన్ని కారణాల వలన ఆ రెండూ అయ్యేలా కనిపించలేదు. ఇదిలా ఉండగా నగలు పోయాయి అని గోపన్న మీదకి నెట్టి బన్సీలాల్ గోపన్నని జైలులో పెట్టించాడు. చామంతి తండ్రి సూరప్పకి ఇదేమీ పట్టలేదు. పెద్దవాళ్ళు జైలులో పెట్టించారు కాబట్టి ఇహ వాడి గతి జైలు గోడలే అన్న గాఢాభిప్రాయంలో ఉన్నాడు. ఈ కథ ఇలా ఉంటే ఓ రోజు అర్ధరాత్రి చాటుగా గోపన్న ఉండే ఇంటికి వచ్చింది చామంతి. గోపన్న దగ్గర నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు నల్ల దుప్పటి నిలువునా ముసుగు వేసుకుని బయలుదేరింది. కొంత దూరం వెళ్ళి చూసేసరికి మరో దుప్పటి ముసుగు మనిషి తన వెనుకనే వస్తున్నట్లు పరిగెత్తుకెళ్లి మొండిగోడ పక్కదాక్కుంది. తర్వాత క్షేమంగా ఇంటికెళ్ళగలిగింది. మర్నాడే ఈ విషయం గోపన్నకి చెప్పింది. ఇరువురు జాగ్రత్త పడ్డారు. గోపన్నకి తెలిసిన చుట్టాలు పెద్దగా ఎవరూ లేరు. ముసలి తాత తల్లి ఉన్నారు, కానీ వాళ్ళు దూరంగా వేరే ఊళ్ళో ఉన్నారు. వాళ్ళకి ఈ విషయం తెలుసో తెలియదో ఎవరికి తెలియదు. ఏం చేయాలో తెలియని చామంతికి ఎవరో ఆప్తులు మంచి సలహా ఇచ్చారు. దాంతో దిక్కుతోచకుండా కొట్టుమిట్టాడుతున్న చామంతి అడవికి బయలుదేరి వచ్చింది. అదే విషయం అటు తిప్పి ఇటు తిప్పి తన కథ, తనకొచ్చిన కష్టం మొత్తం అంతా పూసగుచ్చినట్లు చెప్పింది చామంతి. మాటల్లో పెట్టి చాకచక్యంగా గుట్టు బయటికి లాగింది సోదమ్మ. అమ్మకి చెప్పుకుంటే కష్టం తీరుతుందని, అమ్మ సాయం చేస్తుందని ఎవరు చెప్పారు? మా ఇంటి పక్కనే నాకు బాగా తెలిసిన వాళ్ళున్నారు, వాళ్ళు చెప్పారు. వాళ్ళ పేరు చెప్పింది చామంతి. మరి నీకు ఈ అడవిలో అమ్మ కనిపించిందా? వెతికి చూశాను, పిలిచి చూశాను, కనిపించలేదు. నేను వెళ్ళి రేపు నా స్నేహితురాలిని వెంట పెట్టుకు వస్తాను. నా స్నేహితురాలు మావ ఆనందయ్య ఓసారి. ఇప్పుడు ఆ విషయాలేమీ వద్దులే, త్వరలోనే గోపన్న జైలు నుంచి వస్తాడు. నీవు నమ్మిన గోపన్న నీ మెడలో తాళి కడతాడు, వెళ్ళు అంది సోదమ్మ. నిజంగానా? చామంతి సంతోషంగా అడిగింది. నిజంగా, నీవే చూస్తావు కదా. మరి అమ్మకి ఈ విషయం ఎలాగో అలా తెలుస్తుందిలే, ఆమె నీకు సాయం చేస్తుంది. ఈ విషయం మనసులో ఉంచుకో. నీ వేళ్ల మీద ముడతల వలన ఇదంతా గ్రహించాను. మరీ చీకటి పడితే అడవి దగ్గర ఉండటం మంచిది కాదు. ఇంకలే వెళ్ళు అంది సోదమ్మ. నువ్వు చెప్పిందంతా నిజమే కదూ? వెళ్లే ముందు మరోసారి అనుమానంగా అడిగింది చామంతి. నీవు చెప్పకముందే నీ జాతకం మొత్తం కణుపుల లెక్కలు చూసి చెప్పానా లేదా? చెప్పావు కనుక నీ కథ మొత్తం నాకు తెలుసు. నే చెప్పింది ఎప్పుడూ అబద్ధం కాదు. త్వరలో గోపన్న జైలు నుంచి వస్తాడు, నీ మెడలో తాళి కడతాడు, సరేనా? అమ్మ చాలా మంచి మనిషట. అమ్మకి కూడా తెలిస్తే నాకు కొండంత బలం వస్తుంది. నీకు కొండంత అండ ఎప్పుడూ ఉంటుంది, చూస్తావుగా. ఆ తర్వాత సోదమ్మ ఒక దోవన, చామంతి మరో దోవన వెళ్లారు.
ఇంటికొచ్చే లోపల దోవ పొడుగుతా చామంతి ఆలోచిస్తూనే ఉంది. సోదెమ్మ బాగానే చెప్పింది. అమ్మకి ఈ విషయం అందితే బాగుండును. ఎలా అందుతుందబ్బా? అప్పటికే శక్తిమాయికి వార్త అందింది. చామంతికి ఈ విషయం తెలియదు. అదంతే.